రామ్ రామ్ ఫ్రెండ్స్, బాబర్ సమాధి దగ్గరికి కుటుంబం కుటుంబం వెళ్ళి అటెండెన్స్ వేసి వచ్చింది. కానీ అదే రామ మందిరానికి ఆహ్వానం ఇస్తే తీసుకోలేదు. తీసుకోలేదు సరికదా, రాముడే లేడు కల్పితమన్న వాళ్ళు, రాముణ్ణి టెంట్లోనే ఉండేలాగా చేసిన వాళ్ళు ఎలక్షన్ అప్పుడు మేము బ్రాహ్మణులం అని, ఆ దత్తాత్రేయ గోత్రీకులం అని చొక్కాలు చించేసుకుని చూపించేశారు. ఎవడు అయితే వాడిని వాడు హిందూ అని చెప్పుకుంటాడో వాడు ఎప్పుడూ హింసకు పాల్పడుతుంటాడు అని రాహుల్ అన్నాడు ఈరోజు.
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य।
विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
పార్లమెంట్ సాక్షిగా మోదీ గారు లేచి హిందువుల్ని అవమానిస్తున్నావురా అంటే అప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ అని చెప్పాడు. భయపడి హిందువులు అబద్ధాలు ఆడతారని, ద్వేషం చిమ్ముతారని పార్లమెంట్ సాక్షిగా అన్నాడు. రాహుల్ ఖాన్ కుటుంబం మొత్తం ఎప్పుడు హిందూ వ్యతిరేకమేనని రాహుల్ గాంధీ ప్రకటన మరొకసారి రుజువు చేసింది. Congress ఎప్పుడు హిందూ వ్యతిరేక పార్టీ. ఓట్లు కావాలంటే హిందువులుగా మారి వెంటనే గుడి చుట్టూ తిరుగుతూ పెద్ద పెద్ద బొట్లు పెట్టేసుకుని ఓట్లు సంపాదించిన తర్వాత హిందువులు దూషిస్తున్నారు. 99 సీట్లు రాగానే రాహుల్ గాంధీ హిందువులు దూషించడం ప్రారంభించాడు. Congress ప్రభుత్వం ఏర్పాటు అయ్యుంటే ఊహించుకోండి హిందువుల జీవితాలను ఎంత దుర్భరంగా మార్చేవారో. చాణక్యుడేమన్నాడు? విదేశీ మహిళ గర్భం నుండి జన్మించిన వాడికి ఎప్పటికీ దేశభక్తి ఉండదు, వాడు దేశభక్తుడు కాలేడు. ఇప్పుడు దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఇది కాదా? ఓటు బ్యాంకు కోసం రాహుల్ గాంధీ ఇస్లామిక్ జిహాద్ ఉగ్రవాదుల నుంచి కాంట్రాక్ట్ తీసుకున్నట్లు మాట్లాడుతున్నాడు. పార్లమెంటుపై దాడి చేసిన వారి మతాన్ని రాహుల్ ఎప్పుడూ చెప్పలేదు. గొంతు కోసిన వారి మతాన్ని చెప్పలేదు. బాంబులు పెట్టి పేల్చిన వారి మతాన్ని చెప్పలేదు. నేడు కోట్లాది మంది హిందువులను పార్లమెంట్లో హింస ప్రేరేపించే వాళ్ళని పిలుస్తున్నాడు. కాంగ్రెస్కు అధికారం ఉంటే హిందువులను అణిచివేయడమేనా చేసేది? పార్లమెంటులో హిందువులపై ఇంత నీచమైన భాషను ఎవరూ ఉపయోగించలేదు ఇప్పటి వరకు. అయినా పార్లమెంట్లో మాట్లాడే దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశ పౌరుల కోసమా, లేకపోతే హిందువులు ఎలా తక్కువ చేయాలి అనే దానికోసమా? ఎవరిని మెప్పించడానికి మాట్లాడుతున్నాడు? ఇప్పటి వరకు Congress పార్టీ ఎప్పుడూ హిందూ వ్యతిరేకమే. హిందువులను ఎల్లవేళలా టార్గెట్ చేస్తూనే ఉంటుంది. ఒకసారి శక్తి పైన పోరాడాలి అంటది. ఎప్పటి నుండో వాళ్ళు చేసేది అదే. సో మన దేవీ దేవతల కోసం మంచిగా మాట్లాడతారని ఆశ మాత్రం లేదు. కానీ పార్లమెంట్ సాక్షిగా ఇలా మాట్లాడాడు అంటే హిందువు ఎంత చేతకాని వాళ్ళని అనుకుని ఉంటాడు. Congress హిందువులను ఇన్ని అంటున్నా హిందువులు కుంభకర్ణుల వలె నిద్రపోతున్నారు. హిందువులు నిజంగా హింస మార్గాన్ని పాటించే వాళ్ళు అయ్యుంటే వేరే మతం వాళ్ళ సంఖ్య పెరుగుతూ హిందువుల సంఖ్య తగ్గుతూ రాదు. అనేక దేశాల్లో, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఒకప్పుడు ఎంత ఉండింది పర్సెంటేజ్, ఇప్పుడు ఎందుకు మైనారిటీలుగా మారారు? ఎలా హింసాత్మకంగా ఉంటే మారేవారా? అయినా వేరే దేశాలు ఎందుకు, మన దేశంలోనే కొన్ని రాష్ట్రాల్లో మైనారిటీలుగా మారిపోయే వాళ్ళ. వెస్ట్ బెంగాల్, కేరళ, కాశ్మీర్లో ఎన్నో రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోయారు కదా.
2010లో కాషాయ ఉగ్రవాదం అన్నారు. 2013లో హిందూ ఉగ్రవాదులు అన్నారు. 2014లో గుడికి వెళ్లే పురుషులు మహిళలను వేధిస్తారు అన్నారు. 2021లో హిందుత్వవాదులను దేశం నుంచి తరిమి కొట్టాలి అన్నారు. 2024లో హిందువులు హింసాత్మకులు అంటున్నారు. హిందువులను అంతమొందించడానికి ఇది చాలా ప్రణాళికబద్ధమైన వ్యూహం. వీళ్ళకి ఒక వ్యక్తి మాత్రమే అడ్డుగా నిలిచాడు, అదే నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఒక fact checker, sorry fake news peddler Mohammed Zubair ఒక పోస్ట్ చేశాడు. రాహుల్ ఖాన్ బీజేపీ లీడర్లను చూపిస్తూ హిందువులు హింస హింస హింస, నఫరత్ నఫరత్, అసత్య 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 అని అన్నాడు. అందరి హిందువులను కాదు, బీజేపీ ఆర్ఎస్ఎస్ని, బీజేపీ పొలిటికల్ లీడర్ని చూపించుకుంటూ అన్నాడు అట. వీడు ఒక ఫ్యాక్ట్ చెక్కర్ అట. హిందువులందరినీ అన్నాక మోదీజీ నించొని హిందూ సమాజాన్ని అనొద్దు అని ఖండిస్తే భయపడి బీజేపీని ఆర్ఎస్ఎస్ని అంటున్నా అని మాట మార్చాడు పప్పుగాడు. ఆయన అదే మాట ఒక హిందుత్వ నాయకుడు అదే పార్లమెంట్ సాక్షిగా ఒక అబ్దుల్లాని చూపిస్తూ అబ్దుల్లాలందరూ ఉగ్రవాదులు, బాంబులు వేస్తారు, తలలు నరికేస్తారు, పత్వాలు జారీ చేస్తారు అని అంటే బట్టలు చించుకొని దేశంలో అబ్దుల్లాలందరూ రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు. అబ్దుల్లాలను తిడుతున్నారు, ఉండనివ్వట్లేదు మమ్మల్ని, మైనారిటీలకి హక్కులు లేవు అని రచ్చ చేసేవాళ్ళు. ఐసిస్ హమాస్ని చూపిస్తూ జుబేర్లు అందరూ ఉగ్రవాదులే అని అంటే ఈ పాటికి దేశంలో అశాంతి ఎలా ఉంటుందో చూపించేవాళ్ళు. ఎవరు హింసను ప్రేరేపిస్తారో చూసేవాళ్ళం కళ్ళతో. అదే హిందువులు నిజంగా హింసని ఫాలో అయ్యే వాళ్ళైతే ఇలాంటి వ్యాఖ్యలు రాహుల్ ఖాన్ చేసి ఉండేవాడే కాదు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. హిందూ ఒక్కడే ఈ మాట అంటాడు. సత్యమేవ జయతే అని, సత్యానిది అంతిమ విజయమని నమ్మేది, ఫాలో అయ్యేది హిందువే. హిందువులు మాత్రమే అన్ని మతాల పట్ల అత్యంత గౌరవప్రదంగా, స్నేహపూర్వకంగా, సమ్మిళితంగా ఉంటున్నారు. Hindus are most tolerant people. అందుకే మొఘలులు, బ్రిటిషర్స్, ఆఖరికి Congress పాలించగలిగింది. I am a proud Hindu. నా జీవిత కాలంలో ఎన్నడూ హిందూ వ్యతిరేక Congress కి నా ఓటు వేయను. సిగ్గుమాలిన వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. జై భారత్, జై హింద్.